ఏపీలో మళ్ళీ ఏపీలో మళ్ళీ ఎన్టీఆర్ బేబీ కిట్లు పంపిణీ, త్వరలో పునరుద్ధరణ. ఒక్కో కిట్టు ఖరీదు సుమారు రెండు వేల రూపాయలు. రాష్ట్ర ప్రజలకు వివిధ పథకాల ద్వారా మెరుగైన ఫలాలు అందించేందుకు ముందుకు సాగుతున్న కూటమి సర్కారు మరో కీలక పథకానికైతే స్టార్ట్ చేయబోతుంది. గతంలో ప్రభుత్వం మారిన తర్వాత ఈ పథకం అయితే ఆగిపోయిందనమాట. ఇప్పుడు పథకానికి మనకి ప్రసవం కోసం ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ వైద్యశాలకు వైపు చూసేలా రాష్ట్ర వ్యాప్తంగా ఆయా వైద్యశాల అవసరమైన అన్ని సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. రెండు వేల ఇరవైలో అర్ధాంతరంగా బేబీ కిట్ల పథకాన్ని నిలిపివేసింది. గత నాలుగేళ్లుగా నిలిచిపోయిన పథకాన్ని తిరిగి ఎన్టీఆర్ బేబీ కిట్ల పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో వైద్య విజ్ఞాన పరిషత్లో మొత్తంగా హాస్పిటల్ ఇవన్నీ కూడా అమలు చేస్తూ ఉంటారన్నమాట. అయితే రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్రప్రదేశ్లో తొలుత తీసుకొచ్చిన ఈ పథకం రెండు వేల ఇరవైలో అయితే ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నారన్నమాట. ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు విలువ చేసే కిట్ని అయితే అందిస్తారు. అది బయ అయితే బయట అయితే కొనుక్కుంటే బోల్డు డబ్బులు అవుతాయి అన్నమాట. సో తొందరలోనే ఈ పథకం అయితే స్టార్ట్ కాబోతుంది ఏపీ ప్రజలకు. ఇలాగే ప్రతి పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.